ఇవాళ గవర్నర్ గారిని కలవటం జరిగింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గతంలో కూడా ఆందోళనకరంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో నాకున్నటువంటి సమాచారం మేరకు, నా అవగాహన మేరకు ఆ విషయాలన్నింటినీ కూడా ప్రజల ముందు మేము చాలా కాలం నుండి ప్రజలకి తెలియజేయటం జరుగుతూ వస్తున్నటువంటి విషయం. ఆ సందర్భంలోనే ఆర్బీఐ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని ఉల్లంఘించి ప్రభుత్వ ఆస్తుల్ని సైతం తనఖా పెట్టి, అంటే మనందరికీ తెలుసు మన సెక్రటేరియట్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తనఖా పెట్టినటువంటి విషయం మనందరికీ తెలుసు. కనుక ఏ విధంగా ఈ ప్రభుత్వ ఆస్తుల్ని తనఖా పెట్టి అప్పులు తెచ్చారు, అదేవిధంగా కార్పొరేషన్ని నెలకొల్పి ఆదాయం లేనటువంటి కార్పొరేషన్లు నెలకొల్పి ఆ కార్పొరేషన్ పేరున అప్పులు తీసుకుని వచ్చి, అదేమిటంటే నిస్సిగ్గుగా ఈ కార్పొరేషన్లు చేసినటువంటి అప్పులు మాకు అసలు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ప్రభుత్వం బుకాయించడం, దీనికి తోడు ఏదైతే ఈ అప్పులు చేసి తీసుకొస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు, వారికి సైతం జీతాలు ఇవ్వకపోవడం, వారికి పెన్షన్స్ ఇవ్వకపోవడం సకాలంలో, అందులోనూ టెండర్స్ ఫ్లోట్ చేసిన తర్వాత పనులు చేసినటువంటి కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉంటారో వారికి సైతం బిల్లులు సకాలంలో ఇవ్వకపోవటం, ఇప్పటి వరకు కూడా వారికి బిల్లులు ఇవ్వలేదు సవ్యంగా. ఆ నేపథ్యంలో చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం గ్రామీణాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని గ్రామాలకి నేరుగా వనరులు అందించాలి అని చెప్పి భావించినటువంటి సందర్భంలో సైతం గ్రామీణాభివృద్ధిని ఉద్దేశించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బును కూడా రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేసినటువంటి విషయం మరి ప్రజలందరికీ తెలుసు. చాలామంది సర్పంచులు కూడా ఎప్పుడైతే వారికి వెచ్చించినటువంటి డబ్బులు రాలేదు, బిల్లులు రాలేదో ప్రభుత్వం నుండి, వారు కూడా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి నేపథ్యం. కనుక ఇవన్నీ ఈ ఏదైతే అప్పులు చేసిందో రాష్ట్ర ప్రభుత్వం, ఈ అప్పులు మరియు దాని మీద వడ్డీ తడిసి మోపుడైనటువంటి సందర్భంలో నేను ఇందాక చెప్పినట్లుగా కనీసం ప్రభుత్వ ఉద్యోగులకి సైతం న్యాయం చేయలేనటువంటి పరిస్థితిని రాష్ట్రంలో మనమందరం కూడా చూసామని చెప్పి మీ అందరికీ కూడా అనేక సందర్భాలు మీ మాధ్యమంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి మేము పదే పదే తెలియజేస్తూ వస్తున్నటువంటి విషయం. అసలు మనం అందరం కూడా సిగ్గుపడవలసినటువంటి విషయం ఏమిటంటే, ఏదైతే మద్యం మీద వచ్చేటువంటి ఆదాయం ఉంటుందో, అంటే భవిష్యత్తులో వచ్చేటువంటి ఆదాయాన్ని పూచీకత్తుగా చూపించి, అంటే ఒకానొక సందర్భంలో మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారు ప్రజల వద్దకి 2019వ సంవత్సరానికి ముందు, ఎన్నికలకి ముందు ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు మేము దశల వారీగా మద్యపాన నిషేధాన్ని తీసుకుని వస్తాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అదే మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని చూపి దాని మీద కూడా అప్పులు చేసినటువంటి విషయం ఎంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుంది అని చెప్పి ఒక మహిళగా నేనైతే భావించడం లేదు. కనుక అటువంటి సందర్భంలో, అటువంటి పరిస్థితిలో ఇవాళ గవర్నర్ గారిని ముఖ్య నాయకులైనటువంటి మేమందరం కూడా వారిని కలవటం జరిగింది. వారిని వారి మాధ్యమంగా మేము చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుండి వివరణ కావాలి అని చెప్పి మేము గవర్నర్ గారిని కోరటం జరిగింది. ఎందుకంటే వారు ఒక కాన్స్టిట్యూషనల్ అథారిటీగా వారు రాష్ట్ర ప్రభుత్వం నుండి వివరణ అడిగేటువంటి అధికారం వారికి ఉంది. వారు అడిగిన వెంటనే కూడా వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. వారిని మేము రిక్వెస్ట్గా ఏమని అడిగామంటే, ఏదైతే ఆర్బీఐ నిబంధనలకి అనుగుణంగా అప్పులు రాష్ట్ర ప్రభుత్వం చేసిందో ఆ అప్పులకి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి వివరణ మాకు కావాలి అని చెప్పి వారికి తెలియజేయటం జరిగింది. అదేవిధంగా కార్పొరేషన్ల ద్వారా తీసుకొచ్చినటువంటి అప్పులు అంటే ప్రతి ఒక్క కార్పొరేషన్, అనేక కార్పొరేషన్స్ను నెలకొల్పడం జరిగింది. కనుక కార్పొరేషన్ల వారీగా ఏ మేరకు అప్పులు తీసుకొచ్చారు అనేటువంటి వివరణ కావాలి అని చెప్పి వారందరికీ కూడా వారి మాధ్యమంగా సిఎస్.